తాజ్మహల్ ఎక్స్ప్రెస్, శతావధాని అదేమిటి రాజధాని ఎక్స్ప్రెస్ రేపు ఆ స్పీడ్లో చదువుతాడే. కేశవనారాయణ మహాభారత అయిపోయింది అంతే లెక్క. మొత్తం ఎగిరిపోయింది. మొత్తం ధాన్యం ఎగరబోసినట్టే. కుప్పను కూర్చున్నప్పుడు ఎగరబోతారు చూడండి, మొత్తం పళ్ళు ఒకటే చాట విసిరేస్తాడు వాడు. కూర్చున్న యజమాని మీద చాట విసిరేస్తాడు, ఎందుకంటే వాడు కూర్చోవడం వీడికి ఇష్టం లేదు. ఇలా మొత్తం తుంపర్ల కింద రాల్చుకుంటూ పోబట్టి మనకు అర్థం ఏంటంటే మాధవ గోవింద ఈ రెండు నామాల అర్థం మనకి తెలిస్తే జీవితంలో ఏ స్థితిలో మనం ఇబ్బంది పడం. మాధవ అంటే లక్ష్మీపతి, కోటీశ్వరుడు, లక్ష్మీదేవికి స్వయంగా పతి. అంటే అంత సంపన్నుడు ఇంకెవరూ లేరు, అంత సంపన్నుడు ఇంకెవరూ లేరు. వామన చరిత్రలో పోతన గారు చెబుతాడే, ఆ బలిచక్రవర్తి దగ్గర ఈయన చేయి చాపాడు కదా వామనుడు. అప్పుడు శుక్రాచార్యుడు వచ్చి ఆయన విష్ణువయ్యా, ఆయన మాయగాడయ్యా, నైకమాయో మహాశనః అన్నారు కదా. నైకాది కృద్యుగావర్తో నైకమాయో మహాశనః అని అనేక మాయలు చేస్తాడయ్యా విష్ణువు, ఇలా మాయ కోసం వచ్చాడయ్యా, నీ రాజ్యం అంతా పట్టుకుపోతాడయ్యా, రాక్షస రాజ్యానికి కులగురువు నేను చెబుతున్నాను, కావలసిన వాడిని దానం ఇవ్వద్దంటే బలిచక్రవర్తి అంటాడు, విష్ణువా మీరు అసలు ఇస్తున్న దానాన్ని ఆపు చేయడం ఒక తప్పు, అది వదిలేయండి, గురువు గారు మిమ్మల్ని ఏం అనమే, కానీ ఒకవేళ విష్ణువు అయితే నా అంత అదృష్టవంతుడు ఇంకెవడైనా ఉన్నాడా? ఆది శ్రీసతి కొప్పుపై తనువుపై అంశోత్తరీయంబుపై పాదాబ్జంబులపై కపోల తటిపై పాలిండ్లపై నూత్ర మర్యాదంజెందుకరంబు క్రిందపుట మీదే నాకరంబుంట మేల్గాదే రాజ్యము గిజ్యము సతతమే కాయంబున అపాయమే. ఇది మహాత్యాగధనుడు బలిచక్రవర్తి మాట్లాడిన మాట. మామూలుగా ఎవరైనా పేదవాడికి దానం ఇచ్చిన పుణ్యం అంటారు. కాస్త బ్రాహ్మణుడికి, ఆయన వృత్తి ధర్మం బ్రాహ్మణుడు కాబట్టి వేదశాస్త్రాలు చదువుకుని ఇంట్లోనే ఉంటాడు కాబట్టి వేరే వృత్తి ఏమీ లేదు కాబట్టి బ్రాహ్మణుల్ని పోషించవలసిన బాధ్యత సమాజంలో మిగిలిన వర్గాల మీద ఉంది కాబట్టి మామూలు బ్రాహ్మణుడికి దానం చేసినా కూడా పుణ్యం అంటారు. అటువంటి బ్రాహ్మణులందరూ పూజించేటువంటి వాడు అయ్యా విష్ణువు. బ్రహ్మణ్యో బ్రహ్మకృత్ బ్రహ్మ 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 వివర్ధనక బ్రహ్మవిద్ బ్రాహ్మణో బ్రహ్మీ బ్రహ్మజ్ఞో బ్రాహ్మణ ప్రియః అని 12 నామాల్లో కీర్తింపబడినటువంటి విష్ణువు నా ఎదురుగా చేయి చాపితే నేను దానం చేయకుండా ఉండమంటావా? ఇంతకంటే దౌర్భాగ్యం ఇంకోటి ఉందా? ఆది శ్రీసతి కొప్పుపై తనువుపై అంశోత్తరీయంబుపై, మొత్తం సంపదలంటికి మూలమైనటువంటి కనకధారాదేవి ఉందే లక్ష్మీదేవి, ఆవిడ సంపదలకు మూలం కదా. ఆవిడ యొక్క సర్వాంగాలని స్పృశించిన చెయ్యయ్యా ఆయన భార్య, ఇంకెవరికి ఉందా స్వతంత్రం? ఆవిడ కొప్పు మీద చెయ్యేశాడు, బుగ్గల మీద చెయ్యేశాడు, ఓసారి ఆవిడ కోపం వస్తే పాదాల మీద కూడా చెయ్యేశాడు బతిమాలడానికి అని పోతన గారు వర్ణిస్తున్నాడు చూడండి. ఇది శృంగారపరం కాదమ్మా, పొరపాటు, అలా చెప్పకూడదు, దాని అంతరార్థం వేరుగా ఉంటుంది. ఆ దినం శ్రీసతి కొప్పుపై తనువుపై అంశోత్తరీయంబుపై, అప్పుడప్పుడు కొంగు పట్టుకుని సరదాగా లాగాడు కూడాను, ఆ మాత్రం లాగకపోతే మొగుడెలా అవుతాడు? అంశోత్తరీయంబుపై పాదాబ్జంబులపై, ఆవిడ కోపం వస్తే కాళ్ళు అట్టుకున్నాడు. సత్యభామ కాళ్ళు అట్టుకోలేదా తెలీదా?
పోయి అప్పుడప్పుడు నీ బొగ్గలు ఎంత బాగున్నాయి, బొగ్గలు ఎంత బాగున్నాయి అన్నాడు. రామాయణంలో జరిగింది ఆ విషయం. రామాయణంలో అరణ్యవాసం చేస్తుంటే సీతారాములు ఇద్దరును సీతాదేవి అక్కడ చెరువు దగ్గర తీసుకెళ్ళి మార్నింగ్ వాక్ ఈవినింగ్ టాక్ అని అప్పుడు ఉండేవి. ఇక్కడ ఏం చేస్తాం, కాలక్షేపం పొద్దున్నే రమ్మంది. ఈయన కూడా వెళ్ళాడు. ఇద్దరు కలిసి మార్నింగ్ వాక్ చేసుకుంటూ తిరిగారు అక్కడ కొండల్లో కోణంలో. అక్కడ ఒక చెరువు కనపడదు, తామర చెరువు, దాని నిండా తామర పూలు ఉన్నాయి. వెంటనే అమ్మవారు అంది, నాకు తామర పూలు పట్టుకున్నది. ఆవిడకి ఇష్టం తామర పూలు. ఎందుకని ఆవిడెవరు? పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదళాయతాక్షి విశ్వప్రియే విష్ణు మనోనుకూలే తత్పాద పద్మం మయి సన్నిధత్స్వ. పద్మంలో పుట్టింది, పద్మంలో పెరిగింది, రెండు చేతులా పద్మాలు ధరించింది. ఆవిడకి పద్మాలు ఇష్టపోతే ఏమి ఇష్టం అవుతాయండి? అందుకని నాకు ఆ పద్మాలు కావాలని రామచంద్రమూర్తి కూడా తాను రాజుని, క్షత్రియుని, చక్రవర్తిని, ధనుర్బాణాలున్నాయి ఇవన్నీ పక్కనెట్టేసి లక్ష్మణుడు చూస్తున్నాడనే ఆలోచన కూడా లేకుండా శుభ్రంగా కోసి బెగ్గట్టేసి కిందికి దిగాడు. పల్లెటూరులో ఈత కొట్టేవాళ్ళగే జంపులు చెరువులో దిగినట్టే దిగిపోయాడు. అంతే వెళ్ళాడు. చూద్దాం దీని సంగతి అని వెళ్ళిపోయి శుభ్రంగా నాలుగు తామర పూలు పట్టుకొచ్చాడు. పట్టుకొచ్చి సీతాదేవికి ఇచ్చాడు. ఆవిడేం చేసింది, ఆడవాళ్ళకి సరదా, ఇక్కడ రెండు ఇక్కడ రెండు పెట్టి బాగున్నాయా బాగున్నాయా అని. అది గొప్ప తెలివి, అది గొప్ప తెలివి. రాముడు ఏమన్నాడంటే వెంటనే, సీత ఏదో తెమ్మన్నావు కాబట్టి తెచ్చాను, కానీ నీ బుగ్గల కంటే ఆ పువ్వులు ఏమన్నా బాగున్నాయా అన్నట్ట. అది ఆడవాళ్ళతో మాట్లాడే విధానం. మగవాళ్ళందరూ నేర్చుకోండి, బాగుపడతారు.